ప్రముఖ సాహితీవేత్త రావినూతల శ్రీరామమూర్తి డెబ్బై మూడవ జయంతిని జెయంజె స్వధార్ కేంద్రంలో నిర్వహించారు. అక్కడ ఆశ్రయం పొందుతున్న వారికి బ్యాగులు, స్వీట్లు పంపిణీ చేశారు.
tenali మండలం అంగలకుదురు గ్రామానికి చెందిన ప్రముఖ సాహితీవేత్త, నటుడు, దర్శకుడు రావినూతల శ్రీరామమూర్తి డెబ్బై మూడవ జయంతిని శుక్రవారం నిర్వహించారు. రావినూతల కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జెయంజె స్వ‌ధార్ కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో పట్టణ రంగస్థల కళాకారుల సంఘం ప్రధాన కార్యదర్శి గరికపాటి సుబ్బారావు, గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి, అంగలకుదురు ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం తదితరులు హాజరయ్యారు. జెయంజె స్వ‌ధార్ కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న విద్యార్థులకు బ్యాగులు, బాక్సులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రావినూతల శ్రీరామమూర్తి సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామమూర్తి కుమారుడు ప్రకాష్, మనుమడు దత్తా, అనిరుద్, శివప్రసాద్, ఆనంద్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయులు రావినూతల శ్రీరామమూర్తి గారి జయంతి సందర్భంగా జెయంజె స్వ‌ధార్ కార్యక్రమంలో వారి కుమారులు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గరికపాటి సుబ్బారావు గారికి, శ్రీరామూర్తి గారి కుమారుడు ప్రకాష్ గారికి, సోదరుడు ఆనంద్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రావినూతల శ్రీరామూర్తి గారు అంగల కూతురు గడ్డ మీద పుట్టి ఒక కవిగా, మంచి కళాకారుడిగా tenali ప్రాంతానికే మంచి పేరు తీసుకొచ్చినటువంటి గొప్ప కళాకారులు రావినూతల శ్రీరామూర్తి గారు. వారి యొక్క కలం ద్వారా, వారి యొక్క నటన ద్వారా ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకొని tenali గడ్డ యొక్క విశిష్టతను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారుల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటినటువంటి వ్యక్తి స్వర్గీయులు రావినూతల శ్రీరామూర్తి గారు. వారి యొక్క రచనల ద్వారా సమాజంలో ఒక మంచి స్థానానికి వెళ్ళాలంటే ప్రతి వ్యక్తి కూడా ఏ విధమైనటువంటి నడవడితో ముందుకెళ్ళాలి, పుట్టిన గడ్డకు మనం ఏ విధంగా పేరు తీసుకురావాలి, పుట్టిన గడ్డకు మనం ఏ విధంగా సేవ చేయాలి అనే దాంట్లో వాళ్ళ యొక్క రచనల ద్వారా కళాకారుడు ఆర్థికంగా ఎంతో ఇబ్బందుల్లో ఉన్నా కానీ వాళ్ళ యొక్క కళలను ప్రపంచానికి చాటి చెప్పే దాంట్లో ఒక ఒక కళాకారుడి యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది అనేది అనేది తెలియజేయటం కూడా రావినూతల శ్రీరామమూర్తి గారు ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి మనం తెలియజేయాలి.
జెయంజె స్వధార్ ఆశ్రమంలో వారి జ్ఞాపకార్థం వారి పుట్టినరోజు సందర్భంగా వారి కుమారుడు ప్రకాష్ గారు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం, దానిలో చీఫ్ గెస్ట్గా వీరవల్లి మురళీ గారు, గణేష్ యూత్. మరి మురళీ గారు ఈ స్వధార్ ఆశ్రమంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, మేము టీవీలో చూస్తున్నాం. అదేవిధంగా ఈ అంగలకూతురు గ్రామానికి కూడా మరి గణేష్ యూత్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసి అంగలకూతురు గ్రామ మరి ప్రతిష్టను పెంచే వ్యక్తి మురళీ గారు.